Hello guys, welcome to our channel ChandrikaVlogs. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఫ్రెంచ్ టోస్ట్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఎగ్స్, మిల్క్, షుగర్, బ్రెడ్.
ఒక బౌల్ తీసుకొని 1 glass milk, 3 eggs, 6 spoons sugar వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. షుగర్ మీకు టేస్ట్కి తగ్గట్టు కూడా వేసుకోవచ్చు. ఇది 6-7 స్లైసెస్కి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్రెడ్ని ముంచుకొని వేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచాలండి. లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఫ్రంట్ బ్యాక్ ఇలా అనుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. రెడీ అయిందండి ఫ్రెంచ్ టోస్ట్. ఎలా ఉందో కమెంట్ చేయండి. పిల్లలకి బాక్స్లో కూడా పెట్టొచ్చు, చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా అయిపోతుంది ఒక 10-15 మినిట్స్లో. Thank you. Please like, share, subscribe.